అందరికీ నమస్కారం. నేను కొట్టె మల్లికార్జున, బీజేపీ యువ నాయకులు. ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి తొమ్మిది సంవత్సరాల పరిపాలనని మనం పరిశీలిస్తే, గతంలో ఎన్నో ప్రభుత్వాలు, అది కాంగ్రెస్ పాలిత ప్రభుత్వాలు కావచ్చు, కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు కావచ్చు, వాటన్నిటినీ మనం పరిశీలించకుండా ఈరోజు కేవలం నరేంద్ర మోదీ గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే, ఈ తొమ్మిది సంవత్సరాల్లో అభివృద్ధి కేవలం సేవ, సుపరిపాలన, ప్రజా సంక్షేమే ప్రభుత్వము ధ్యేయంగా ప్రజా పరిపాలన కొనసాగింది. అందుకే ఆజాదీ కా అమృత్ అంటే డెబ్బై ఐదు సంవత్సరాల యొక్క పరిపాలన ఒకవైపు, ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల పరిపాలన ఒకవైపే ఉందని చెప్పేసి ప్రతి ఒక్క జాతీయ సర్వే, రాష్ట్ర సర్వేలు ఈరోజు పేర్కొంటున్నాయి. అందుకే సగర్వంగా ప్రతి సర్వే ఏం చెప్తుంది, కేంద్రంలో మరొక్కసారి ఏక్ బార్ ఔర్ ఫేర్ నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు కొత్త ఓటర్లకు సంబంధించి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా మేధావులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, జాతీయ ఓటర్ల దినోత్సవం నుంచి అంతకు ముందు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ప్రతి ఒక్కరూ కొత్త ఓటర్లను ఆకర్షించే విధంగా కొత్త ఓటర్లకి విజ్ఞప్తి చేశారు. ఈరోజు నిజంగా జాతీయ నాయకత్వం చేసేటువంటి సంక్షేమ పాలిత రాష్ట్రాలు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి భాజపా ప్రభుత్వం యొక్క విధి విధానాలను చదువుకున్నటువంటి యువత ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈ రోజు నేను ఒక చదువుకున్న విద్యార్థిగా, సివిల్స్కి ప్రిపేర్ అయినటువంటి విద్యార్థి కావచ్చు, గతంలో విద్యార్థి నాయకులుగా పనిచేసిన అనుభవంతో ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ యువ నాయకులుగా యువతకందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరూ కొత్త ఓటర్లను నమోదు చేసుకుని ఉంటారు ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం. ఈరోజు భారత రాజ్యాంగం మనకు ఓటు అనే ఒక హక్కుని, ఒక వజ్రాయుధాన్ని మనకి ఇచ్చింది. ఈరోజు రాజ్యాంగం ఏం చెప్తుంది? కుల, మత, వర్ణ, లింగ భేదం, వయోభేదం లేకుండా మనకు కల్పించినటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి ఒక హక్కు ఓటు హక్కు. మీ ఓటు హక్కును కేవలం నోటు కోసం అమ్ముకోవద్దు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. రాజ్యాంగం రాజ్యాంగం రాసినటువంటి కొంతమంది మేధావులు చెప్పారు. అదేవిధంగా అంబేద్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కొత్తగా వేసేటువంటి ఫస్ట్ ఓటర్స్కి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో నరేంద్ర మోదీ గారు కావచ్చు, అదేవిధంగా ప్రస్తుత నాయకులు బీజేపీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు కావచ్చు, మిగతా పార్టీలందరూ జాతీయ ఓటర్స్ని ఆకర్షించాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఈరోజు న్యూ ఓటర్స్లో ఎంతో మంది చదువుకున్నటువంటి విద్యావంతులే ఉన్నారు. వారికి అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. My first vote for B J P, my first vote for B J P అని చెప్పేసి చాలా మంది, నేను పల్లె పల్లెకు గడప గడపకు వెళ్ళినప్పుడు చాలా మంది యువత చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే దాన్ని మీడియా ముఖంగా ఎంతో మంది యువతకు తెలియజేయాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే దేశం కోసం, ధర్మం కోసం పేద ప్రజల కోసం సంక్షేమం కోసం కృషి చేస్తున్న పార్టీ మోడీ ప్రభుత్వము, కేంద్రంలో ఉన్నటువంటి భాజపా ప్రభుత్వం అని చెప్పేసి ప్రతి ఒక్క యువత, యువతి యువకులు కావచ్చు, యువత కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, పేద మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఈ రోజు అవ్వాతాతలు పెన్షన్ తీసుకునేటువంటి అవ్వాతాతలు కావచ్చు, అదేవిధంగా పేద రైతులు కావచ్చు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి తీసుకునేటువంటి రైతులు కావచ్చు, అదేవిధంగా ముద్రా లోన్స్ ద్వారా పనిచేస్తున్నటువంటి పది అక్క అక్కలు కావచ్చు, చెల్లెమ్మలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు బీమా పథకాల ద్వారా తీసుకుంటున్నటువంటి ఎంతో మంది కావచ్చు, ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ ద్వారా పేద ప్రజలు ఎక్కడైనా కూడా పది లక్షల వరకు ఇన్సూరెన్స్ సదుపాయం ఇచ్చి ప్రైవేట్ హాస్పిటల్ చూసుకుని ప్రతి ఒక్కరు చదువుకున్న యువతకి ఈరోజు నిజంగా భాజపా ప్రభుత్వం మాత్రమే యువతకి అండగా ఉంటుంది. భాజపా ప్రభుత్వం ఖచ్చితంగా పేద ప్రజల కోసం కృషి చేస్తుందని చెప్పేసి చాలా మంది యువత, యువ నాయకులకు చెప్పడం జరిగింది. అందులోనే భాగంగా ఈరోజు మొదటి ఓటు నా దేశం కోసమే, మొదటి ఓటు మోడీ గారి కోసమే, మొదటి ఓటు బీజేపీ కోసమే, మొదటి ఓటు ఖచ్చితంగా ఈరోజు భాజపా ప్రభుత్వం కోసమే అని చెప్పేసి న్యూ ఓటర్స్ చాలా మంది పేర్కొనడం జరిగింది. యువత మీరు ఆలోచించండి, ధైర్యంగా మీరు ఒక్కసారి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే గతంలో ఒకటి పరిపాలన అంటే కేంద్రంలో ఒక జాతీయ పార్టీ వస్తే రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చాయి, వస్తున్నాయి కూడా. అలా కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్రంలో ఎలాగూ మరలా బీజేపీ ప్రభుత్వం వస్తుంది, ఆంధ్రలో కూడా బీజేపీ ప్రభుత్వం వచ్చే విధంగా యువత నడుం కట్టుకొని మీ ఓటును వేస్ట్ చేసుకోకుండా ఖచ్చితంగా భాజపాకే ఓటు వేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరొక్కరు మాత్రమే ఓటు వేయడం కాదు, మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అమ్మ, నాన్న, అక్క, వదిన, అన్న ప్రతి ఒక్కరు చెల్లెలకి కూడా చెప్పి మీరు ఓ పది మందికి చెప్పి ఈ ఓటుని బీజేపీకి వేసి మోడీ గారికి వేసి మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ మన ప్రభుత్వమే భాజపా ప్రభుత్వము, అదేవిధంగా ఆంధ్రలో బీజేపీ ప్రభుత్వం వచ్చే విధంగా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ప్రస్తుతం ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు డబల్ ఒకటికి రెండు రెట్లు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొనసాగుతుంది. ఆ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి ఒక బీజేపీ యువ నాయకులుగా నేను కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.